మిత్రమా, నీకు ఈ ప్రశ్న రావచ్చు. నువ్వు అనుకోవచ్చు ఈ యోగముల అవసరం ఏముంది అని. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనసు చాలా చంచల స్వభావం కలిగి ఉంటుంది. ఇంద్రియాలతో అనుభవించేదే నిజమని నమ్ముతుంది. బాహ్య ప్రపంచమే నిజమైన జీవనంగా అనుకొని మన బుద్ధిని సైతం అలా ఆలోచించేలా చేస్తుంది. అప్పుడు మనలో ఉన్న అరిషడ్వార్గాలు మన మనసుని లోబర్చుకొని వాటికి కావాల్సినవి నెరవేర్చుకుంటాయి. ఇక్కడ మనసే కేంద్ర బిందువు. ఒక్కసారి మన మనసు పరమాత్మ చూపిన దారిలోకి వస్తే ఇక మనకి ప్రాపంచిక భోగాల పట్ల ఆసక్తి ఉండదు. బుద్ధి వివేకం పరిణతి చెంది మనకి ఏం కావాలో బోధపడుతుంది. తద్వారా మనం ఏం చేయాలి అనే అవగాహన ఏర్పడుతుంది. అందుకే ఎల్లవేళలా మన మనసుని నియంత్రణలో ఉంచుకోవాలి. ఈ జన్మలో మనం చేసిన కర్మలు, వాటి ఫలితాలు మన రాబో జన్మలను నిర్ధారిస్తాయి. ఇది సృష్టిలో చేయబడిన కర్మ జనన మరణాల చక్రం. దీని నుండి బయటపడాలంటే కేవలం నిష్కామ కర్మలు చేస్తూ ఈశ్వరునిపై మనసుని లగ్నం చేస్తూ సాధన చేయాలి. మనసు వల్ల చేయబడిన కర్మలకి ఆత్మ శిక్ష అనుభవించాలి. కావున మేలుకో మిత్రమా, నీ మనసే నీకు మిత్రుడు మరియు శత్రువు కూడా. సరైన సాధన చేసి మనసుని పరమాత్మ వైపు మరల్చగలిగితే నీ మనసు నీకు మిత్రుడవుతుంది, లేదంటే శత్రువు అవుతుంది. మన మనసును నియంత్రణలో ఉంచుకోవాలి. అందుకే ఈ యోగములు. వీటిని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పే ఉన్నాడు. వాటిని అర్థం చేసుకొని పాటించడమే మన కర్తవ్యం. యుగాల ధర్మాలను బట్టి సాధనాలు. ఉదాహరణకి వర్షాకాలంలో గొడుగు లేకుండా, రెయిన్ కోట్ లేకుండా వెళ్ళలేము. ఎండాకాలంలో చల్లని ప్రదేశాలలో ఉండడానికి ఇష్టపడతాం. చలికాలంలో వెచ్చగా ఉండే దుస్తులు ధరించడానికి ఇష్టపడతాం. ఎందుకంటే ఇవి ఆయా కాలాల నుండి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇక్కడ కాలాలు అంటే యుగాలు అనుకోవచ్చు. ఆరోగ్యాన్ని మనసుతో పోల్చితే అర్థమవుతుంది. మరియు జాగ్రత్తలు అంటే యోగములు. ఈ యోగములు మనకి రక్షగా ఉంటాయి మరియు ఈ కలి ప్రభావం నుండి మనల్ని కాపాడుతాయి. ఇక్కడ మీకు కలి గుణాల గురించి వివరించదలిచాను. కఠినమైన మనసును కలిగి, పిశాచము వంటి ముఖముతో, వైరాగ్యశూన్యమైన ముసలి రూపముతో, ముఖమును వేలాడవేసుకొని అడుగడుగున తూలిపడుతూ క్రూరమైన వైఖరితో కలహమును ద్వేషమును సహజముగా కలిగి ఉండును. ఒకరోజు బ్రహ్మ కలిని పిలిపించుకున్నాడు. అప్పుడు బ్రహ్మను కలి ఇలా అన్నాడు: బ్రహ్మదేవ, నేను చేసేవన్నీ చెడ్డ కార్యాలే. అటువంటి నన్ను ఈ భూలోకానికి ఎందుకు వెళ్ళమంటున్నారని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సమాధానం చెప్తూ, కలికాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ కాలంలో ఎవరైతే చెడు మార్గాన్ని అవలంబిస్తారో వారిని అంతం చేయమన్నాడు. అలాంటి వారు భూలోకంలో నీకు కనబడి ఆవాహించాలన్నాడు.
ఈ విధంగా కలికి తన బాధ్యతని బ్రహ్మ స్వయంగా అప్పగించడం జరిగింది. కలికి ఇవ్వబడిన బాధ్యతే ధర్మ వ్యతిరేక యాత్ర. అతని ధ్యేయం స్పష్టం: ధర్మాన్ని భ్రష్టు చేయడం, అధర్మాన్ని వ్యాప్తి చేయడం. ఈ లక్ష్యాన్ని చేరుకోవడమే కలి పరమ కర్తవ్యం. అందుకే కలి తన వ్యూహాలను సిద్ధం చేసుకున్నాడు. కలి ప్రయత్నం ఏమిటంటే జాలి, దయ, కరుణ వంటి మానవీయ విలువలను ధ్వంసం చేయడం, స్వార్థం, క్రోధం, ఈర్ష్య, ద్వేషం వంటి రాక్షస గుణాలను పెంపొందించడం, ప్రాపంచిక భోగాలపై మోజును విపరీతంగా పెంచడం, మనస్సు, బుద్ధి, ఆత్మలను నశ్వర విషయాలలో నిమగ్నం చేయడం, నేనే అన్ని చేసేది, నేనే దేవుడు అనే అహంభావం జనంలో నాటడం, చివరకు ఆధ్యాత్మిక జీవితం అనవసరం, అసత్యం అన్న భావనకు మానవాళిని బానిసలుగా మార్చడం. కలి తన శక్తులను వినియోగించి మానవుని నెమ్మదిగా రాక్షస స్వభావం గల జీవిగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈ వ్యూహాలకు వ్యతిరేకంగా ధర్మాన్ని కాపాడే మహర్షులు, ఋషులు, అవతార పురుషులు, సన్యాసులు, గురువులు ముందుకొస్తూనే ఉన్నారు. ఉదాహరణకి వామదేవులు, ఆదిగురు శంకరాచార్యులు, శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతుల వారు, సాయిబాబా ఇలా మొదలైన వారు ఎందరెందరో మహానుభావులు మనకి జ్ఞానబోధ చేసి మార్గదర్శనం చేయుటకే ఈ పుణ్యభూమిపై అవతరించారు. వీరే కాదు, ఎందరో మహానుభావులు అనేకం ఈ ఉద్దేశం కోసమే జన్మమెత్తారు. ఇక ముందు కూడా ఇంకెందరో మహానుభావులు రాబోయే రోజులలో కూడా జన్మమెత్తుతారు. ఉదాహరణకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా జన్మిస్తారు. అయితే ఎవరైతే తమ మనసుని స్థిరం చేసుకొని తృప్తిపరిచేందుకు నిరంతర సాధన చేస్తారో వారు ఈ కలి ప్రభావం నుండి బయటపడడానికి సామర్థ్యంను పొందుతారు. అయితే ఈ కలికాలంలో మనసుని నియంత్రించుకోవడం కొద్దిగా కష్టమే, కానీ సాధన చేస్తే తప్పక నియంత్రించుకోవచ్చు. అందుకే మిత్రమా, ఈ యోగములను సాధన చేస్తూ మనసుని పరమాత్మపై లగ్నం చేసుకోవాలి.